Hello, welcome to Hanshusworld. ఈరోజు మీకు శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను. కొన్ని పట్టు శారీస్, కొద్దిగా మగ్గం work blouses, machine embroidery blouses ఉన్నాయి కొన్ని. సో అన్నీ అనేది మీకు ఈరోజు అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. జ్యువెలరీకి మంచి రెస్పాండ్ అయితే ఇచ్చారు నాకు. అలాగే శారీస్ కలెక్షన్ కూడా మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి చూసేయండి, వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇది అంతా నా పట్టు శారీ కలెక్షన్ అండి. నా దగ్గర ఉండేది కొంచెం ప్రీమియం పట్టు శారీస్ ఇవి. దీన్ని ఒక్కొక్కటి నేను మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఈ 6 శారీస్, ఒక 6 బ్లౌజెస్ అయితే చూపిస్తాను మీకు. ఫర్దర్ వీడియోస్లో అయితే ఇంకా డిజైనర్ శారీస్ కూడా అయితే చూపిస్తాను, ఫ్లోరల్ శారీస్ అవి. ఇప్పుడు నా దగ్గర ఉండే ఫస్ట్ కాస్ట్లీయెస్ట్ శారీ అంటే నా పెళ్లి శారీ అన్నమాట. ఇది నేను నెల్లూరు సిఎంఆర్లో అయితే తీసుకున్నాను. 25,000 చేంజ్ అయితే పడింది. ఇది లైట్ వెయిట్ కంచి పట్టు శారీ అన్నమాట. ఇది మనకు అసలు పెద్ద వెయిట్ అనేది అయితే ఏముండదు, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చూడు, ఒక ఫోల్డ్ పట్టుకుంటేనే చాలా కొంచెం వస్తుందన్నమాట. ఈ శారీ వచ్చేసేసి కింద వచ్చేసేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదే కదా ట్రెండింగ్ అండి. ఒక 3 ఇయర్స్ బ్యాక్ కూడా ఇదే ట్రెండింగ్. నా మ్యారేజ్ అప్పుడు 2021లో అయింది. సో ఈ బిగ్ బార్డర్ శారీస్ అనేది అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ట్రెండ్గానే ఉంది. సో దీంట్లో ఒక బ్లౌజ్ వచ్చిందనమాట. నేనేం చేశానంటే కొంచెం చబ్బీగా ఉండే వాళ్ళకైతే మనం ఇట్లా లాంగ్ హ్యాండ్స్ పెట్టుకోవాలి అంటే దాంట్లో వాళ్ళు ఇచ్చే బ్లౌజ్ క్లాత్ సరిపోదు. సో నేను సపరేట్గా నెక్ అదే బాడీ వర్క్ ఇచ్చింది ఏదో మొత్తానికి మా టైలర్ ఒక క్లాత్ సపరేట్గా తీసుకొని అయితే స్టిచ్ చేశాడనమాట. దీనికి మగ్గం వర్క్ వచ్చి హెవీ మగ్గం వర్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసేసి ఆ బార్డర్ అట్లే ఉంది కాబట్టి హ్యాండ్స్కి పెద్ద మగ్గం వర్క్ అయితే నేనేం చేయించలేదు. హ్యాండ్స్కి జస్ట్ బార్డర్ చుట్టూరు అయితే చూస్తున్నారు కదా, చూపిస్తాను చూడండి. ఆ బార్డర్ చుట్టూరు అయితే నేను మగ్గం వర్క్ చేయించాను. నెక్కి మటుకు బ్యాక్ ఫుల్ మగ్గం వర్క్ అయితే చేయించేసాను. 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఇది ఒక 3000 అయిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 5 అయితే తీసుకుంటారనుకుంటా. ఎక్కడ గ్యాప్ లేదు, ఫుల్ మగ్గం వర్క్. చాలా మంచి అతను అయితే బాగా చేయించాడు నాకు. కింద హ్యాండ్స్ దగ్గర పట్టువే హైలైట్ వచ్చింది, ఇంకా వర్క్ వస్తే బాగోదు అనేసేసి నేను బార్డర్స్తో అయితే అలా చేశాను. చూడండి, వెనకాల నెక్ మొత్తం ఇలా చిన్న చిన్న స్టోన్స్తో కిందంతా థ్రెడ్ వర్క్ అండి. మళ్ళా పైన వచ్చేసేసి గోల్డ్ కలర్ పూసలు ఇచ్చి మధ్యలో శారీ కలర్తో మొత్తం థ్రెడ్ అయితే ఫిల్ చేశాడు. నేను స్టోన్ అయితే వద్దని చెప్పాను, ఎందుకంటే వెనకాల జడలు అట్లా వేసుకున్నప్పుడు పెళ్ళిలో ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి ఈ శారీ ఏంటంటే పెళ్లి కూతుర్ని రెడీ చేస్తారు కదా, నలుగు పెళ్లి కూతుర్ని రెడీ చేస్తారు కదా అబ్బాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు, అది అనమాట. ఇక్కడ మేము నలుగు ఫంక్షన్ అయితే చేసుకున్నాము. అప్పుడు ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తాను చూడండి. దీనికి బ్లౌజ్ కూడా వర్క్ చాలా మంచిగా వచ్చింది. ఈ డిజైన్స్ నేను పింట్రెస్ట్లో చూసి సేమ్ అలాగే కావాలి అంటే ఇచ్చాడు. నేను అసలు పట్టు ఉంది కదా, వర్క్ ఏం హైలైట్ అవుతుంది అనుకున్నాను. బట్ కానీ అతను చాలా నీట్గా చేశాడు వర్క్ అయితే. ఈ వర్క్ చేయించిన దానికైతే 25,000 అయింది. నైట్ టైం మంచి లుక్ వస్తుంది చూడండి. మధ్యలో అంతా వైట్ కలర్ స్టోన్స్ అనేది ఫిల్ చేసి అటు ఇటు పూస, చాలా వర్క్ ఉంది చూస్తేనే. ఎక్కడ ఇంతవరకు అయితే వర్క్ అయితే పోలేదు. కాకపోతే ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి 5000, 55,000 ఆ రేంజ్లో అయితే తీసుకున్నాను. ఎక్కువ అయితే పెట్టలేదు దీనికి. సో ఇది కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుందిలేండి, ఎప్పుడంటే అప్పుడైతే కట్టలేము. నీట్గా ప్లీటింగ్ చేసుకొని కట్టుకుంటే కానీ కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుంది. చూసారు కదా వర్క్ డీటెయిలింగ్ కూడా ఎంత బాగా చేశాడంటే ఒక్క స్టోన్ కూడా అయితే ఊడిపోలేదు. అది చాలా బాగుంది. కొన్ని మనం వాడకపోయినా ఇది నలుగు ఫోటో అనమాట. అదో ఆ శారీ మీద అయితే లుక్ ఇలా ఉంది. సో ఫైనల్గా అయితే ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసేసి గ్లాస్ టిష్యూ, పట్టులో గ్లాస్ టిష్యూ అనమాట. ఇది ఫస్ట్ శారీ తీసుకున్నప్పుడు బాగాలేదు అన్నారు. బట్ కానీ దాంట్లో వచ్చిన పిక్, దాని లుక్ అయితే అసలు చాలా బాగుండింది. నా దగ్గర ఫొటోస్ మిస్ అయిపోయాయి, దీంట్లో లేవు. ఇన్స్టా వీడియోస్లో అలా ఉండాలి. స్టోరేజ్ లేక నేను ఫొటోస్ అయితే ఇవి పెట్టుకోలేదన్నమాట. ఎక్కువ పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకున్నాను. అది అటు గ్రీను కాదండి, నెమలి కలర్ అంటాం కదా, అదొక కలరు. దానికి ఇది రోజ్ కాదు, చాలా ఏదో పింక్, అదే లైట్ పింక్ సిల్వర్ మిక్స్ ఎలా ఉంటుందో అలా వచ్చింది చున్నీ. శారీ అయితే ఇలా వచ్చింది. కానీ బ్లౌజ్ అయితే మటుకు చాలా బాగా వచ్చింది దీనికి. నేను అదే చున్నీ చూపించాను కదా మీకు పవిట, ఆ కలర్ వచ్చింది బ్లౌజు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అసలు దీనికి వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా మంచిగా చేశాడు. ఈ శారీకి ఈ బ్లౌజే హైలైట్ నిజం చెప్పాలంటే. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు శారీస్కి కర్దానా వర్క్ వస్తుంది కదా, అంత వైట్ పర్ల్ వర్క్ వస్తుంది, కర్దానా కాదు సారీ, పర్ల్ వర్క్ వస్తుంది కదా, అలా వచ్చింది బ్లౌజ్కి. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న నెమలిని తీసుకొని చుట్టూరు ఫ్లవర్స్ ఇచ్చుకుంటూ ఇట్లా ఇచ్చుకుంటూ పోయే డిజైను. అక్కడ కూడా నేను స్ప్రింగ్ వర్క్ చాలా తక్కువ చేయించాను, మొత్తం థ్రెడ్ వర్క్ చేయించాను. స్ప్రింగ్ వర్క్ ఏంటంటే ఎక్కువ రోజులు ఉండదు. ఈ పైన వచ్చేసేసి గొట్టంలాగా బీడ్స్ ఉంటాయి, అవి వేసిచ్చి ఫిల్ చేయించాను. లుక్ అయితే మటుకు చాలా బాగా వచ్చింది చూడండి, చూపిస్తున్నాను మొత్తం నేనైతే. మధ్యలో కూడా అంతే, బ్యాక్ సైడ్ నెక్కి ఇట్లా ఒక నెమలినిచ్చి మళ్ళీ ఆ ఫ్లవర్ని ఇట్లా పై నెక్ దాకా అయితే ఇచ్చుకుంటూ వచ్చాడు.
చాలా బాగా అనిపించింది. వెనకాల ఏం పెద్ద తగులుకోలేదు నాకు. మధ్యలో స్టోన్ వేస్తే ఇరిటేటింగ్గా ఉంటుందని నేను థ్రెడ్డే వేయమని చెప్పాను అనమాట. ఎక్కువ శాతం థ్రెడ్డే ఎక్కువ యూజ్ చేశాను. ఆ స్ప్రింగ్ వర్క్ అనేది చాలా వరకు తీసేసాను. అది చాలా లైట్గా గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా మీకు, అదొక్కటే స్ప్రింగ్. మిగతా గోల్డ్ సిల్వరు మొత్తం థ్రెడ్ వర్కే అండి. స్ప్రింగ్ వర్క్ అక్కడక్కడక్కడ ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసేసి శారీ కాస్ట్ 10,500 పడింది. బ్లౌజ్ డిజైన్ వచ్చి 25,000 పడింది అనమాట. సో ఫైనల్గా ఈ శారీ బ్లౌజ్ అవుట్ఫిట్ అయితే అవుట్లుక్ అయితే ఇది. ఫోటో ఉంటే బాగుండు, ఫోటో అయితే లేదు. శారీ వచ్చి ఉప్పాడ పట్టు అనమాట. ఇది నాకు 4-5 అయితే పడింది. బట్ మా మమ్మీ పెళ్ళి ఎప్పుడు కట్టుకుంటుంది అనుకున్నా కానీ కుదరలేదు. సో దీన్ని నేను మా పాపకి 21 రోజు పేరు పెట్టేటప్పుడు అయితే వేసుకున్నాను. దీనికి వేరే బ్లౌజ్ అనేది అయితే పేరప్ చేశాను. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ అనమాట. ఇది నా లుక్ తీసుకున్నానని చెప్పాను కదా, పింక్ శారీ రెండు కలిపి 10,000కి ఏమో వచ్చున్నాయి. ఇది రుక్మిణి సిల్క్స్లో ఎక్కడో తీసుకున్నట్టున్నాను నెల్లూరులోనే. ఈ బ్లౌజ్ వచ్చేసేసి ఇదే డిజైనర్ బ్లౌజ్ అనమాట. సెట్ అవుతుంది అన్నట్టుగా వీటిలో ఏదో ఒక శారీ మీదకైతే తీసి పెట్టాను. ఇది నేను ఎప్పుడు ఎంసీఏలో ఏదో ఫంక్షన్ ఉండింది, అప్పుడు ఒక శారీ మీదకైతే తీసుకున్నాను అనమాట. ఇది మీటర్ 900 పడింది, దినేష్లో తీసుకున్నాను నెల్లూరులో. నెక్స్ట్ ఇప్పుడు చూపించేదైతే వడి బియ్యంకి తీసుకున్నాను. ఇది ఇక్కత్ పట్టు అనమాట. ఇది 13,500 అయితే పడింది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే నేను ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఒక 3 టైమ్స్ అయితే కట్టుంటాను ఈ శారీ. దీని మీదకి బ్లౌజ్ వచ్చి ఇప్పుడు ఇందాక ఫోటోలో చూపించాను కదా పాప నా అదో ఈ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి కూడా హాఫ్ హ్యాండ్కి ఫుల్ వర్క్ అయితే చేపించేస్తున్నాను. ఇంకా పైనంతా చిన్న చిన్ని ఇట్లా రౌండ్స్ రౌండ్స్ లాగా అయితే చేపించున్నాను. ఇది కూడా అంతే పింట్రెస్ట్లో చూసి ఇచ్చున్నాను అనమాట. వెనకాల వచ్చేసేసి నెక్కి మటుకు నేను చూపించే లెంగ్త్ అంత వెడల్పుగా అయితే వర్క్ మొత్తం సేమ్ అదే వర్క్ రౌండ్ నెక్ మొత్తం ఆ వర్క్ ఇచ్చేస్తున్నాడు. హ్యాండ్కి మొత్తం అయితే హాఫ్ హ్యాండ్కి అయితే ఇలా ఇచ్చున్నారు చూడండి బాగా. ఇట్లా హ్యాంగింగ్స్ అనమాట. దీనికి సపరేట్ క్లాత్ అయితే తీసుకొని యాడ్ చేసుకున్నాను హ్యాండ్స్కి నేను. సో ఫైనల్గా టోటల్గా ఈ శారీ లుక్ అయితే ఇది. ఇది వచ్చేసేసి ఇది కూడా వన్ మోర్ ఉప్పాడ పట్టు శారీ. ఇది నేను డిగ్రీలో ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను. ఇది 5000 అయితే పడింది. గ్రీన్ పింక్ మిక్సింగ్, అప్పుడు ఎక్కువ గ్రీన్ పింక్ కలర్స్ వస్తూ ఉన్నవి. సో అది తీసుకొని దీని మీదకి మిషన్ ఎంబ్రాయిడరీ వేరే సపరేట్గా హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని దాని మీద మగ్గం వర్క్ వద్దు అనేసి సింపుల్గా ఇది 800 900 అయింది వర్క్కి. మిర్రర్ వర్క్ ఇచ్చుకుంటూ ఇలా అక్కడక్కడ చిన్న స్టార్స్ లాగా ఇచ్చి అలా సింపుల్గా అయితే డిజైన్ చేయించేసుకున్నాను. అయితే ఎక్కడ ఏమి గుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉంటుంది శారీ. అంతే అండి. అంతే అండి. ఫైనల్గా నా శారీ కలెక్షన్ వీడియో అయితే నా దగ్గర ఉండే మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఇంతవరకు ఉంది. ఇంకా తర్వాత పెళ్ళాక ఎక్కువ పట్టు శారీస్ అసలు కొనలేదులేండి. ఇవి ఉన్నవే యూజ్ చేయడం చాలా తక్కువ. సో ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకున్నాను. అది ఆ కలెక్షన్ ఇంకెప్పుడైనా అయితే చూపిస్తాను వీలున్నప్పుడు. ప్రజెంట్ అయితే ఈ పట్టు శారీ కలెక్షన్ని అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మంచి కలెక్షన్ ఇది. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో నా దగ్గర ఉండే ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్ కూడా అయితే మీకు చూపిస్తాను. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.